నమస్తే.
అన్న నమస్కారం అన్న, బాగున్నారా?
బాగున్నా. ఎట్లున్నారు మీరు?
ఫైన్ అన్న.
ఫైన్.
ఇప్పటి వరకైతే ప్రజల ఆధారాభిమానంతో, అదేవిధంగా జమ్మికుంట పట్టణ ప్రజలు దీవెనలతోటి మంచిగున్నామన్నా.
ఆ, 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 ఆ. ఎట్లు పేరు ఎట్లుంది? బాగా వచ్చినట్టుందిగా.
అన్న బాగానే వచ్చిందన్న. బాగానే అంటే మీరు ప్రజలకు సంబంధించిన పదాలు ఏవైతున్నాయో, ప్రజలకు న్యాయం జరిగే విధానం ఏదైతున్నదో, ప్రజలకు ఈ పదాలు ఏవైతున్నాయో చేరవేసే ప్రయత్నంలో మీరున్నారు.
ఆ, ఆ, ఆ,
అసలు ఆ రాజకీయంగా కానీ, అదేవిధంగా ఆ జ్ఞానవంతులకు కానీ, మేధావులకు కానీ తెలిసే విధానం ఏదైతున్నదో దాన్ని వివరించి క్లుప్తంగా చెప్పేటందుకు నేనున్నా.
ఆ, ఆ,
దానిలో భాగంగా ప్రజలు కూడా విజ్ఞులైన ప్రజలు యథావిధిగా వింటూ మీ ఛానల్కు ఎలలేని పేరు ప్రతిష్టలు తెచ్చిపెడుతున్నారు.
ఆ.
అది నాకు చాలా సంతోషంగా ఉందన్న.
మళ్ళీ చాలా రోజుల తర్వాత కలుస్తా ఉన్నాం. ఎందుకు కలిసినాం అంటే ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్ వస్తూ ఉంది, ఓరా ఓరిగా ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి, ప్రచార ప్రచార రథాలు తిరుగుతున్నాయి.
అవును అవును, దాదాపు సంవత్సరం అయితే అంది కలవక. అవును
ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఎమ్మెల్సీ వచ్చింది, ఆల్రెడీ అభ్యర్థులను కూడా పెట్టేసిర్రు.
అవును అవును
ఇప్పుడు కాంగ్రెస్ నుంచి నరేందర్ రెడ్డి ఉన్నాడు, బీజేపీ నుంచి ఏమో అంజిరెడ్డి గారు ఉన్నారు, దాంతో పాటు ఎంఏ ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా తిరుగుతా ఉన్నారు.
అవును
ఇండిపెండెంట్ అభ్యర్థులు తెలుసు ఎవరన్నా?
ఉన్నాను. ఇండిపెండెంట్ అభ్యర్థులు ఉన్నారు, తెలుసు తెలుసు.
ఇప్పుడు ఎవరు ఇంకా హరికృష్ణ, ప్రసన్న హరికృష్ణ అని చాలా మంది తిరుగుతా ఉన్నారు.
హరికృష్ణ ఉన్నారు ఉన్నారు.
ఎట్లా ఉంది, ఏమనుకుంటా ఉన్నారు?
వాస్తవ పరిస్థితి చెప్పాలంటే మనము ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఎవరైతే ప్రకటించారో నరేందర్ రెడ్డి గారిని, వారి గురించి బస్సులల్లో కానీ, హోటళ్ళ కాడ కానీ, విద్యావంతులు కానీ, మేధావులు కానీ ఏమనుకుంటున్నారంటే, ఈయనే కాంగ్రెస్ పార్టీకి నా రేవంత్ రెడ్డి గారికి లక్షలల్లో డబ్బులు ఇచ్చి పేదవారి రక్తంతో ఆయన కాలేజ్ ఏదైతున్నదో దాన్ని నడుపుతున్న తరుణం, ఆయన ఉన్న వ్యత్యాసం, ఆయన ఉన్న వ్యక్తిత్వం ఏందని అంటే, పేద ప్రజలు వాళ్ళ తల్లిదండ్రులు కష్టం చేసి పత్తేరపోయి బండలు కొట్టి ఇటుకలు మోసి తీసుకొచ్చిన వ్యక్తులు ఎవరైతున్నారో వాళ్ళందరి చెమట ఒడిసి తెచ్చిన పైసలతోటి ఆయనే విద్యా సంస్థ నడుపుతా ఉన్నాడు.
ఏది నరేందర్ రెడ్డి?
ఆయన మంచి మంచి మంత్రులకే, ఎమ్మెల్యేకే ఫోను లిఫ్ట్ చేయలేని వ్యక్తి. ఆయన ఆస్తులు కాపాడుకోవడం కోసం, అదేవిధంగా ఆయనకున్న విద్యా సంస్థలు కాపాడుకోవడం కోసం, అదేవిధంగా నేను ఒక రాజకీయ నాయకుడిని ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నంటే, కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నది, కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఉన్నన్ని నాళ్ళు నాకేం కాదు, నేను ఈ పార్టీలోకి పోతేనే గెలవగలుగుతానన్న ఆలోచన కొద్దీ ఆయన లక్షలలో డబ్బులు ఇచ్చుకొని ఆయన టికెట్ తెచ్చుకోవడం జరిగింది. దీన్ని ప్రజలు కూడా గమనిస్తా ఉన్నారు. విద్యావంతులు, మేధావులారా, మీరు ఆలోచించండి. ఎందుకంటే ఈ నరేందర్ రెడ్డి అనే వ్యక్తి నాకు తెలిసి నేను చాలా సందర్భాలల్లా అక్కడున్న పిల్లలు, అంటే నేను కరీంనగర్కు పోతున్న తరుణంలో కూడా వాళ్ళ కాలేజీ కూడా పోయి నేను తెలుసుకుంటే, ఈయనే రక్తమాంసాలు పిప్పి చేసి పిండి చేసి తెచ్చిన పైసలతోటి ఆయనే రాజా భోగాలు అనుభవిస్తా ఉన్నాడు తప్పించి పేదవారికి సాయం చేయాలనే ఆలోచనలు మాత్రం ఆయన ఉండడు, ఉండలేడు, ఉండేటందుకు ఇక ముందు కూడా రాడు. ఆయనని గెలిపిస్తే మాత్రము ఈ మన ఉన్న ప్రజలు కూడా ఇప్పుడు ఈ ఎమ్మెల్సీకి సంబంధించిన ఎక్కడైతే వ్యవస్థ నడుస్తా ఉన్నదో ఆ వ్యవస్థలో ఉన్న విద్యార్థులకు కానీ అదే విధంగా గ్రాడ్యుయేట్స్ కానీ పూర్తి అన్యాయం జరుగుతుంది అని చెప్పి నరేందర్ రెడ్డి గారికి నరేందర్ రెడ్డి గారికి కనుక ఓటేసినట్టయితే అది నీటిలో వేసిన పన్నీర్ అవుతుంది, ఆ ఓటు చెల్లది. కాబట్టి ఎప్పుడైతే విద్యావంతుల గురించి, మేధావుల గురించి, అదే విధంగా మంచితనంతో ఆలోచించే వ్యక్తి ఎవరైతుంటారో వారికి విజ్ఞైన ఓటర్ మహాశయులారా మీరు ఆ మీ అమూల్యమైన ఓటేసి గెలిపించాలనేది నా విన్నపం. అదేవిధంగా మీరు ఇంకొక పదం కూడా వాడారు,
ఏంటి?
బీజేపీ నుంచి వెళ్ళి అంజిరెడ్డి గారిని ప్రపోజల్ చేశారని మీరు చెప్పడం జరిగినది.
అవును.
ఇది వాస్తవం. ఎందుకనంటే అంజిరెడ్డి అనే వ్యక్తి మామూలు వ్యక్తి కాదు. ఆయన గురించి మీరు తెలుసుకోండి. ఏంది అని అంటే రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి అంజిరెడ్డి గారు. ప్రజల బాగోగుల గురించి, పేద విద్యార్థుల గురించి, పేదవారి గురించి ఆలోచించే వ్యక్తి అంజిరెడ్డి గారు. వారికి సంబంధించిన సేవా భావాలు ఏవైతున్నాయో అవన్నీ కూడా అమోహం, అద్భుతం. ఎందుకంటే గతంలో చూసిర్రు, ఎమ్మెల్సీలకు ఎవరెవరికైతే మీరు ఓటేసి గెలిపించారో వాళ్ళందరి పాలనను చూసిర్రు. ఈ ఒక్కసారి అంజిరెడ్డి గారి పాలన చూడుర్రి. వాస్తవం చెప్పాలంటే కాంగ్రెస్ కు ఏమత్తది ఏమత్తది అని ప్రజలు చర్చించుకుంటే మొన్న ఢిల్లీలో చూసిర్రు కదా, ఈయన ఎప్పటికి పట్టుకొని తిరుగుతా ఉంటాడు ఎంబడి, ఏంటిది ఓ గాడిది గుడ్డని పట్టుకొని తిరుగుతాడు. ఆయన పేరేం పేరు, చిట్టి నాయుడు చిన్ను నాయుడు అని పిలుస్తాడు. మన సీఎం రేవంత్ రెడ్డి గారికి నిక్ నేమ్ పెట్టిర్రు. ఆ నేముకు నాకు నవ్వొస్తుంది అప్పుడప్పుడు. ఎందుకు చెప్తున్నానంటే ఈయన పట్టుకున్న గుడ్డే అక్కడ పెట్టింది ఢిల్లీలో, ఇంకేం చెప్పగలుగుతాం చెప్పుర్రి. అందుకే చెప్తా ఉన్నా, కర్ణాటక కూడా కరుడు కట్టిన వ్యవస్థ అంతా కూడా వెనుకకు పోతా ఉన్నది. ప్రజలు ఆలోచిస్తా ఉన్నారు, వీళ్ళు పెట్టిన పథకాలు ఏవైతున్నాయో అన్ని అటుకెక్కినాయి, ఇక అచ్చతందుకు సిద్ధంగా లేవు. తెలంగాణలో మనము పద్నాలుగు నెలల పాలన చూస్తే మనం మళ్ళీ ఒక పదిహేను సంవత్సరాలు వెనుక పోయినాం అంటున్నారు ప్రజలు. వాస్తవంగా చెప్పాలంటే విన్నరా, ఆయనేమో కొండలు ఎత్తుకపోతే ఈయన ఉన్న గుండును కూడా ఎత్తుకపోతే అంత సిద్ధంగా ఉన్నాడు. కేసీఆర్ పోయి ఫామ్లో అన్నాడు. ఈయన ఏం చేస్తాడంటే చిన్న పిల్లల మెంటాలిటీ సీఎంది. వాస్తవ పరిస్థితి చెప్పాలంటే అంతే, పద్నాలుగు పద్నాలుగు నెలలకే పదిహేను సంవత్సరాలు మళ్ళీ వెనుక పోయినాం అని చెప్పి ప్రజలు చర్చించుకుంటున్నారు.
పద్నాలుగు నెలలకే ఇంత నిర్ణయం తీసుకున్నాడు.
వాస్తవ పరిస్థితి చూడాలని అంటే నేను ఇప్పుడు మళ్ళీ కూడా చెప్తా ఉన్నా. ఎందుకు చెప్తా ఉన్నానంటే బాగా ఆలోచించాలి ప్రజలారా. మీరు ఆలోచించి వేసే ఓటు ఐదు సంవత్సరాల మీ జీవితాన్ని అక్కడ మనతో కొట్లాడే వ్యక్తి జీవితాన్ని నిర్ణయిస్తుంది. కాబట్టి ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత కూడా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ పాలనను చూసి అప్పుడే అటల్ బిహారీ వాజ్పేయి గారు చెప్పారు, సేవ చేసే నాయకులు ఎవరైతున్నారో వారకు వారికి ప్రజలు పట్టం కడతారని చెప్పి. డెబ్బై సంవత్సరాలు పాలించిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడున్నది, ఏ రకంగా ఉన్నది, ఏం చేసింది ప్రజల కోసం? కాన్ కాంగ్రెస్ ఇది మామూలు కాదు. కత్తులు రువ్వుతారు. ఎక్కడ రువ్వుతారు వీళ్ళు? పాకిస్తాన్ ఏరియాలో రువ్వుతారు. ఇక్కడ రువ్వేతందుకు ఏది సిద్ధంగా లేదు, అచ్చతందుకు కూడా సిద్ధంగా లేదు. ఎందుకనంటే వాళ్ళ కత్తులు అక్కడనే పనిచేస్తున్నాయి, భారతదేశంలో ఎక్కడ కూడా పనిచేస్తలేదు. ఎందుకంటే నరేంద్ర మోడీ మొత్తం వీళ్ళను కూడా తూడ్చి పెట్టుకుపోయే పాలన చేస్తా ఉన్నాడు. ఏం పాలన? ప్రజలకు, బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, సబ్బండ వర్ణాలకు ఉపయోగపడే విధంగా ఉంటేనే మహారాష్ట్ర చూసినాం మొన్న, అదే విధంగా ఇప్పుడు ఢిల్లీని చూసాం. ఒక్కటి గుర్తుంచుకోర్రి, ప్రజలు విద్యావంతులు, మేధావులు ఒక్కసారి ఆలోచించి ప్రజలు తిరస్కరిస్తే మహా మహా మేధావులే భూగర్భంలో కలిసిపోయారు. ఇప్పుడున్న మన రేవంత్ రెడ్డి భూగర్భంలో కలిసిపోయేందుకు ఇంకొక ఐదు నెలలు కావాలనుకుంటాను నేను. ఎందుకనంటే ఆయనతోటి పాలన సాధన అయితలేదు, అయితలేదు, చాలా అస్సలు అయితలేదు. కాకపోతే ఏంటనంటే బిగబట్టుకొని కూర్చుంటా ఈ కుర్చీ నాకు రాక రాక వచ్చింది అని చెప్పి ఎవరు గుంజుకుంటారా అని చెప్పి వాళ్ళ దానిలో వాళ్ళే కొట్లాటలు, తన్నులాటలు అవి ఇవి అన్ని చూసుకుంటారు.
ఎవరు గుంజుకుంటున్నారా?
మళ్ళీ కూడా చెప్తున్నా ఒకటే విషయం, ఇక మా సీట్లన్నీ ఏడబోతాయో ఇంకా కొన్ని మంత్రి పదవులు వచ్చేట్టున్నాయని చెప్పి ఇక్కడున్న మంత్రులు కూడా చదువుకుంటున్నారు. ఏం చదువుకుంటున్నారు అంటే వచ్చిన కాడికి దోసుకుందాం, మెచ్చినట్టు ఉండేటందుకు మనకు ప్రజలు విస్మరిస్తారనే ఆలోచన ఉన్నది. ప్రజలు ఏమనుకుంటున్నారా అని అంటే కేసీఆర్ అనే వ్యక్తి తెలంగాణ కోసం కొట్లాడిండు, వీళ్ళందరూ అప్పుడు తెలంగాణ కోసం అని వచ్చిర్రు, కానీ తెలంగాణ తెచ్చింది టిఆర్ఎస్ పార్టీ. ఇప్పుడు ఆ టిఆర్ఎస్ పార్టీకే అభ్యర్థులు కరువైనరు. ప్రజలారా గమనించారు, అభ్యర్థులే కరువైనరు. ఆయన ఫామ్ హౌస్లకి వెళ్తాడు, వాళ్ళ కొడుకు ఏదైతున్నదో ఆయన ఇంకో తంపుడు ప్రయాసం ఊకి ఇంకా మేమే అధికారంలో ఉన్నాం, మేమే అధికారంలో ఉన్నాం అనుకుంటాడు. కానీ అధికారం తీసుకుపోయి ఆయన గంగల కలిపిరు అన్నది ఆయన ఇంకా గమనిస్తలేడు. వాళ్ళ చెల్లె లిక్కర్ రాని ఆ మహాతల్లి, ఎందుకంటే కేజ్రీవాల్ తోటి సోపతి కట్టింది కాబట్టి, కేజ్రీవాల్ అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నాడు కాబట్టి కేజ్రీవాల్ నువ్వు అవతల వారదంటే ఇప్పుడు ఢిల్లీ ప్రజలు బీజేపీకి పట్టం కట్టారు. అదే విధంగా ఈమె కూడా ఇప్పుడు అదేదో కేరళ అంటారు, మళ్ళా ఆ కేరళ కాడ కూడా మన తల్లికి ఇంత ఉన్నదట అవినీతి ఆరోపణల భాగం, మళ్ళా తీసుకుపోయి మళ్ళా ఏ అంతకుముందు కూడా తీహార్ జైలు అనుకుంటా, ఇప్పుడు మరి అంతక అంతకంటే పెద్ద జైలు ఎత్తారనే ఆలోచన ప్రజలు అనుకుంటున్నారు. అందుకే ఏం చెప్తున్నాం అంటే భారతీయ జనతా పార్టీ నిల్చుండబెట్టిన వ్యక్తి ఎవరైతున్నారో అంజిరెడ్డి గారు విద్యా సంస్థలే ఒకటే కాకుండా వారికి సంబంధించిన సేవాభావంలో కూడా ముందున్న వ్యక్తి, రైతు బిడ్డ.
రైతు బాగోగులు తెలిసిన బిడ్డ. నేను ఇంతకుముందు కూడా చెప్పిన, పత్తేర పోతే పైసలు తీసుకునే వ్యక్తి ఎవరంటే నరేందర్ రెడ్డి గారు. ఆ పత్తేర పోయి తెచ్చిన పైసలను ఒడిసి పట్టుకొని వాళ్ళ పిల్లలను ఉన్నత స్థాయికి వేయాలని చెప్పి మహామహా విద్యావంతులుగా తీర్చిదిద్ది టీచర్లుగా అదేవిధంగా వివిధ హోదాలలో ఉండే విధంగా తీర్చిదిద్దిన వ్యక్తి అంజిరెడ్డి గారు. అయితే ఈయన పైసలు తీసుకొని ఆయనకు పెట్టే విధానం ఏముంటది అని అంటే లోపల ఏ రకంగా ఉంటుందో ఆ రకంగానే, అంటే ఈయన పైసలు ఈయననే కాపాడుకోవడం కోసం టికెట్ కోసం ఆలోచించే వ్యక్తి ఆయన అయితే, ప్రజల కోసం బాగోగుల కోసం చూసే వ్యక్తి ఈయన. కాబట్టి విద్యావంతులారా, మేధావులారా, మీరు ఒక్కసారి గమనించాలి, మీ ఓటు విలువ ఎన్ని సంవత్సరాలు ఉంటుందో అన్ని సంవత్సరాలు ఆ వ్యక్తి మీకు పని చేయాలి. గతంలో వచ్చిన వ్యక్తులు కూడా మీకు పని చేసిరా చేయలేదన్నది మీరే ఆలోచించి మంచి మనసుతోటి మీకు పని చేసే వ్యక్తి ఎవరైతున్నారో అడగండి. నన్ను రోడ్ల మీద తిరుగుతూ ఉంటే విద్యావంతులు, మాజీ ఆ టీచర్స్ లేకుంటే గ్రాడ్యుయేట్స్ అందరూ అడుగుతా ఉన్నారు, ఏమండి మల్లేష్ గారు అక్కడ మనకు ఢిల్లీలో అధికారం వచ్చింది, మేము కూడా బీజేపీకే సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నాం, బీజేపీ బలపరిచిన వ్యక్తులు ఎవరైతున్నారో టీచర్స్ కానీ అదేవిధంగా గ్రాడ్యుయేట్స్ కానీ వారికి వేసి గెలిపించాలని, ఎందుకంటే నరేంద్ర మోడీ గారి పాలన బేస్ గా ఉన్నది, అందుకే అన్ని రాష్ట్రాలలో కూడా మంచి ఫలితాలు వస్తా ఉన్నాయి కాబట్టి రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీ తెలంగాణలో కూడా వస్తాయని వాళ్ళు చెప్తా ఉన్నారు. కాబట్టి నేననే మాట కాదు ఇది, మంచి మనసున్న వ్యక్తులు అనే మాట. దాన్ని ప్రజలంతా గమనిస్తా ఉన్నారు. వీళ్లకు రానున్న రోజులలో తెలంగాణలో కూడా వాళ్ళని ఇళ్లకు సాగనంపి అదే విధంగా రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీకి అధికారులకు వస్తామని చెప్పి మరొక్కసారి టీచర్స్ కు అదే విధంగా గ్రాడ్యుయేట్స్ కు అందరికి కూడా నేను చెప్పేది ఒక్కటే, శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తూ మీ అందరి ఓటు అమూల్యమైనది కాబట్టి మంచి వ్యక్తిని ఎన్నుకోరి, అదే విధంగా భారతీయ జనతా పార్టీ సూచించిన వ్యక్తిని ఎన్నుకొని రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు నిలబెట్టిన వ్యక్తి ఓటేసి గెలిపించాలని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను.